ప్రాంతాలకు వలసపోయి కూలీలుగా బతుకుతున్నటువంటి ప్రాంతం. ఇప్పుడు నేను జడ్చర్ల నుంచి వస్తూ ఉంటే కూడా హెలికాప్టర్లను చూస్తూ వచ్చినాను. విపరీతమైనటువంటి కరువు ప్రాంతం. 69లో ఉద్యమం అయిపోయిన తర్వాత ఆనాటి పెద్దలు చేసిన ఒప్పందంలో భాగంగా ఒక ప్రాజెక్టు చెప్పినారు. మీకు దేవరకొండకు, మునుగోడుకు, నల్లగొండ జిల్లాలోని ఇతర ప్రాంతాలకు నిలుస్తామని చెప్పినారు. గడబడి చేద్దాం, గోల చేయొద్దు, గోల ఉపన్యాసం అయిపోయినాక చివరికి చెప్దాం. మీరు ఆ బాబు దిగాన ఏయ్ అని దించుడి, ఆయన దించవా పోలీసు, ఏదో పడతాడు అతను. మీరు అరసద్దు, గొడవ చేయదు, కామ్గా వినండి మంచి విషయాలని. మన లంబాడీల గురించే మంచి విషయాలని సైలెన్స్గా వినాలి. ఆ ప్రాజెక్టు మీకు ఒకటే మాట, మీకు అర్థం కావాలని మాట చెప్తా ఉన్నాను నేను. దాన్ని బట్టి మీరు చాలా నిర్ణయాలు చేయగలుగుతారు. మునిగిపోయిందేమో నల్లగొండ, ఇదే దేవరకొండలో 33 గ్రామాలు, సుమారు ఒక 60-70 తాండాలు మునిగిపోయినాయి. నీళ్లు మాత్రం దేవరకొండకు రావు. ఇది ఎక్కడ అన్యాయం? ఇట్లా ఉంటుందా ప్రపంచంలో ఎక్కడన్నా? కట్టాల్సిన జాగాలనే కట్టలేని నాగార్జున సాగర్ పైకి కట్టాలి 20 కిలోమీటర్లు, నీళ్ళు దండిగా వచ్చేవి. దాన్ని మోసం చేసినారు. సరే, జరిగింది. 69లో తెలంగాణ ఉద్యమం జరిగితే అప్పుడు ఒక ప్రాజెక్ట్ ఇస్తామని ఇచ్చినారు. దాని పేరు SLBC. అది నవ్వాన్నా ఏడువాన్నా అర్థం కాదు. ఎన్నేళ్ళయింది అది? నేను వచ్చిన తర్వాత కూడా ఏమైనా చేద్దామంటే ప్రపంచంలోనే అతి పొడవైన సొరంగం 42 కిలోమీటర్లు అభయారణ్యం నుంచి పెట్టినారు. అంటే వెనుకకు పోదు, ముందరికి రాదు. అలా ఒక మిషన్ సొరగొట్టిండ్రు. ఆ మిషన్ తీయరాదిగా, అది తవ్వుకుంటూ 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 బయటికి వెళ్ళాలి తప్ప దాన్ని వెనక తీసుకోలేము. అంటే ఎంత ఘోర.